నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం మన ఛానల్లో. మీ అందరి ఆదరాభిమానాలతో మున్ముందుకు సాగుతుంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు, ఎలాంటి కార్యక్రమాలు మీరు చూడాలనుకుంటున్నారు వాటిని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇప్పుడు చేసే వీడియో అందరికీ ఉపయోగపడేది. మీరు ప్రతిసారి లీడ్లో ఇదే చెప్తారు, అందరికీ ఉపయోగపడేది అంటే హెల్త్కి సంబంధించినవి కాబట్టి అందరికీ ఉపయోగపడేది అనే చెప్తాను. ఇక ఇవి పాటించటం వలన మనం ఆరోగ్యంగా ఆయుష్ ఆయుష్తో కూడిన ఆరోగ్యాన్ని పొందొచ్చు. అవి ఏంటి, ఆ సూత్రాలు ఏమిటి Wishwamksen గారు చెప్తారు. నోట్ చేసుకోండి వీలైతే హ్యాపీగా. పది సూత్రాలు చెప్తారు. ఏమిటి ఆ పది సూత్రాలు తన మాటలోనే విందాం. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
అందరూ ఆరోగ్యానికి ఆరు సూత్రాలు అంటారు, మీరు ఆరోగ్యానికి పది సూత్రాలు అంటున్నారు. ఏమిటి ఆ పది సూత్రాలు, ఎలా ఫాలో అవ్వాలి, ఎవరెవరు ఫాలో అవ్వచ్చు, అందరూ ఫాలో అవ్వాలా, దానికి సంబంధించి చెప్పండి.
అంటే జనరల్గా యోగా పరంగా ఈ సూత్రాలు ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వచ్చండి. ఎందుకంటే అందరికీ Health ఇంపార్టెంటే.
ఇంపార్టెంట్. అవును
ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంపూర్ణ ఆయుష్తో జీవించాలని కోరుకుంటారు.
అవును.
కాబట్టి మనకు Health గైడ్లైన్స్ ప్రకారం ఇవి మెడికల్ రిలేటెడ్ సూత్రాలే ఇవి. కాబట్టి ఎవరైనా సరే దీంట్లో మొట్టమొదటిది ఫాలో కావాల్సింది ఏంటంటే గుడ్ స్లీప్ అండి. అన్ని రకాల అనారోగ్య సమస్యలకి కారణం స్లీపే.
నిద్రే, నిద్రలేమి సమస్యలు,
చాలామందికి నిద్ర సరిగా రాదండి. నిజమైన ఐశ్వర్యవంతులు ఎవరంటే కంటి నిద్ర నిండా నిద్ర ఉండేవాళ్ళే నిజమైన ఐశ్వర్యవంతులు.
నిద్రపోవడం. రైట్.
ఎందుకంటే మన బాడీలో ఆర్గాన్స్ అంతా కూడా రిపేర్ చేసి మన సెల్ లెవెల్లో కూడా ఎనర్జీని ఇచ్చేది నిద్రలోనే.
ఓకే.
కానీ చాలామంది ఎప్పుడు నిద్రపోతున్నారు? పన్నెండు గంటలకి, ఒంటి గంటకి నిద్రపోతున్నారు.
రెండింటికి, రెండున్నరకు కూడా.
యాక్చువల్గా మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం పడుకున్న తర్వాత ఫైవ్ అవర్స్ తర్వాత అప్పుడు మన బాడీ మెకానిజం అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. పడుకున్న ఫైవ్ అవర్స్ తర్వాత అప్పుడు మన బాడీలో ఎక్కడ రిపేర్ జరగాలి, ఎక్కడ హెల్తీగా ఉంచాలి, బ్రెయిన్ తనను తాను సెట్ చేసుకునే టైం అండి.
ఓకే.
అందుకోసం మినిమం ఎయిట్ అవర్స్ అయినా పడుకోవాలని చెప్పేది.
రైట్.
కానీ చాలామంది స్లీప్ రాకపోవడానికి మెయిన్ కారణాలు మీరు చూడండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రెండు దాటిన తర్వాత మధ్యాహ్నం మీరు Tea కానీ కాఫీలు కానీ తీసేయడం ఆపేసేయండి.
అవునా?
మీ స్లీప్ డిస్టర్బెన్సెస్లో ఇది చాలా ముఖ్యమండి.
ఓకే. మధ్యాహ్నం రెండు గంటలకి
మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఆపేసేయండి.
టీలు తాగటం. ఓకే, బిఫోర్ తాగొచ్చు.
మీరు కావాలంటే ఉదయము ఉదయము మధ్యాహ్నం లోపు ఒక రెండు కాఫీలు కానీ టీలు కానీ తీసుకోండి.
మరి ఈవినింగ్ చాలామందికి అలవాటు కదండి.
చాలామందికి ఇదే అండి, ఎందుకు వాళ్ళకి తెలియదు స్లీప్ డిస్టర్బెన్సెస్ ఇలా ఉంటుందని తెలియదు.
ఫోర్.
ఎందుకంటే ఎప్పుడైనా మీరు రాత్రి పడుకోబోయే ముందు, అంటే చాలామంది six o'clock seven o'clock కూడా తాగుతారండి.
అవును, రాత్రి పడుకునే ముందు కూడా తాగేవాళ్ళు ఉంటారు.
అది ఎస్, అది స్లీప్ డిస్టర్బెన్సెస్ అండి.
రైట్.
ఎందుకంటే ఎవ్రీ నైంటీ మినిట్స్కి మన స్లీప్ సైకిల్ ఉంటుందండి. కాబట్టి ఎవ్రీ నైంటీ మినిట్స్కి మీరు ఎంత గాఢంగా నిద్రపోతున్నారు. చాలామంది ఏమనుకుంటారు, మేము బాగా నిద్రపోయాం అనుకుంటారు. ఎంత గాఢంగా నిద్రపోయారనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి మీ హెల్త్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు స్లీప్కి ఇవ్వండి.
ఓకే.
మీరు ఎంత క్వాలిటీ స్లీప్ నిద్రపోతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ మంది స్లీప్లెస్ స్టేట్కి ఇంకో రీజన్ ఏంటి అంటే, పడుకునే టూ అవర్స్ ముందు మొబైల్స్ దూరంగా ఉంచండి.
ఓకే.
ఎందుకంటే మనం ఎప్పుడైతే మొబైల్ చూస్తూ ఉంటామో మన బ్రెయిన్ అనేది ఆ లైట్ని చూస్తే ఇంకా డేలోనే ఫీల్ అవుతూ ఉంటుంది.
రైట్.
కాబట్టి ఈ గాడ్జెట్స్ అన్నీ మీరు పక్కన పెట్టేసేయండి. మీరు పడుకునే రూమ్లో రేడియేషన్స్ ఉండకుండా చూస్తే చాలా మంచిదండి.
ఓకే.
అంటే మన వైఫై కానివ్వండి, మొబైల్ రేడియేషన్స్, ఇవి చాలా చాలా డేంజర్, మన నిద్రని డిస్టర్బ్ చేస్తాయి. కాబట్టి ఫస్ట్ Health టిప్లో మీకు sleep very very important. Sleep eighty percent డిసీజెస్ని cure చేస్తుంది.
ఓకే.
సెకండ్ది ఎక్సర్సైజ్ అండి. ఏ ఎక్సర్సైజ్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్సర్సైజ్ ద్వారా ఈ మధ్య కాలంలో ఒక వ్యక్తి వన్ ట్వంటీ ఇయర్స్ బతికాడు, బతికే ఉన్నాడు ఇప్పటికీ.
అబ్బా.
ఆయన చెప్పింది ఏంటి? Exercise very very important.
Okay.
Exercise చేయడం ద్వారా మన బాడీలో సెల్స్ యాక్టివేట్ అవుతాయి, సెల్స్ యొక్క లైఫ్ లాంగ్ పెరుగుతుందనే చెప్పాడు.
ఓకే.
ఏ ఎక్సర్సైజ్ అయినా చేయండి, వీక్లీ ఫైవ్ డేస్ అన్నా చేయడానికి ట్రై చేయండి.
ఓకే.
కాబట్టి first the sleep, second the exercise, మూడోది విటమిన్ డి.
Second exercise
ఇండియాలో చాలామందికి విటమిన్ డి ప్రాబ్లం ఉంది.
తక్కువ. అవును.
మీరు morning minimum eight to twelve ఒక వన్ అవర్ అయినా ఎండలో గడపడానికి ట్రై చేయండి.
ఓకే.
మీకు విటమిన్ డి ద్వారా చాలా Health బెనిఫిట్స్ ఉన్నాయండి.
అవును.
కాబట్టి విటమిన్ డి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే అండి, మన లైఫ్ స్టైల్లో మనం చేంజ్ చేయాల్సింది, మనము కార్బోహైడ్రేట్స్ని తగ్గించి ఫైబర్స్ని, ఫ్యాట్ని, ప్రోటీన్ను బాగా వాడాలి.
వాడాలి.
అన్ని సమస్యలకి మెయిన్ రీజన్ కార్బోహైడ్రేట్స్. కాబట్టి ఫైబర్, ప్రోటీన్, ఫ్యాట్ని తరచుగా వాడితే వెరీ వెరీ ఎక్సలెంట్ అండి.
రైట్. ఫ్యాట్. ఓకే.
సిక్స్త్ది ఏంటి అంటే అన్నిటికంటే ఇంపార్టెంట్, మన ఇన్సులిన్ లెవెల్ని మనం కాపాడుకోవాలి అంటే intermediate fasting very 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 important.
Okay.
Intermediate fasting మీ లైఫ్ని చాలా బాగా రక్షిస్తుంది.
ఎలా చేస్తే బెటర్?
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో స్టేజెస్ ఉంటాయండి. Six hours to eight hours fasting window కానీ, twelve hours to twelve hours కానివ్వండి, లేక ఫోర్టీన్ టు ఎయిట్ అవర్స్ కానీ, ఎలాగైనా కానీ మీరు డే మొత్తంలో టూ టైమ్సే తినడానికి ప్లాన్ చేసుకోండి. ఈ టూ టైమ్స్ మీరు ఏం కావాలంటే అది తినండి.
ఓకే.
ఎగ్జాంపుల్, మీరు morning nine o'clock breakfast చేశారు. ఆ బ్రేక్ఫాస్ట్లో మీకు ఏ ఫుడ్ కావాలో అది తినేసేయండి. మధ్యాహ్నం తినకూడదు. మళ్ళీ మళ్ళీ ఈవినింగ్ మీరు అక్కడి నుంచి ఫైవ్ టు సెవెన్ మధ్యలో మీరు మళ్ళీ మీ డిన్నర్ కంప్లీట్ చేయాలి.
రైట్.
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో డైట్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరు కడుపు నిండా తినొచ్చు.
అవును.
మళ్ళీ ఈవినింగ్ మీరు సిక్స్కి తిన్న తర్వాత మళ్ళీ మార్నింగ్ మీరు నైన్ ఓ క్లాక్ వరకు ఏం తినకూడదండి.
రైట్.
అప్పుడు మీకు ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అవర్స్ మీ బాడీ అంతా రిపేరింగ్ స్టేజ్లో ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఏంటి అంటే ఒమేగా ఆయిల్స్ అండి. అంటే మనం బాడీ బాగా డిస్టర్బ్ అవుతుంది ఆయిల్స్ అండి. అందుకోసం మోడీ గారు కూడా మీరు ఫోర్ స్పూన్స్ ఆయిల్ వాడితే టూ స్పూన్స్కి తగ్గించండి అని చెప్తున్నారు.
అవును.
ఎందుకంటే ఆయిల్ వల్ల కూడా Health బెనిఫిట్స్ చాలా తక్కువ మనకి.
ఓకే.
మన మార్కెట్లో వాడుతున్న all refined oils chemical oils అంటే పెట్రోకెమికల్స్, వాటి ప్లేస్లో గానుగ నూనెలు వాడండి, వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
రైట్.
వీటితో పాటు ఎక్కువగా మన పిల్లలు Health ఇష్యూస్ రావడానికి main reason bakery foods, junk foods and maida and sweet and sugars అండి.
Right.
ఇవి డేంజర్ అండి.
అవును.
ఎందుకంటే ఒబేసిటీ రావడానికి మెయిన్ రీజన్ ఈ ఫుడ్డే.
రైట్.
కాబట్టి ఒబేసిటీని తగ్గించుకోవాలి. చిట్ట చివరిది ఏంటి అంటే మెంటల్ టెన్షన్స్ నుంచి దూరంగా ఉండడానికి ట్రై చేయండి.
రైట్, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవాలి.
ఎప్పుడైతే మీరు ప్రశాంతంగా జీవిస్తారో, ఎప్పుడైతే మానసికంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉంటారో వాళ్ళే ఐశ్వర్యవంతులు.
రైట్.
మీకు ఎంత సంపద ఉన్నా ప్రశాంతమైన జీవితం మీకు లేదంటే మీకు అన్నీ ఉన్న దురదృష్టవంతులే మీరు.
ఓకే.
కాబట్టి ఈ సూత్రాలు మీరు ఫాలో అయ్యి మీ జీవితాన్ని కనుక హ్యాపీగా ఆనందంగా మీరు జీవించుకోవచ్చు.
రైట్, చాలా చక్కటి సూత్రాలు చెప్పారు. ఆల్మోస్ట్ అన్నీ మనకి తెలిసినవే, కాకపోతే పాటించం కదా. ఇక నుంచి పాటించే ప్రయత్నం చేయండి. హెల్దీగా ఉండే చాలా మంచి సూత్రాలు, పైసా ఖర్చు లేని విషయాలండి అన్నీ కూడాను. ఏమన్నా కొనుక్కోవాలి, ఇవి కొనాలి, అవి కొనాలి అంటే డబ్బుతో కూడుకున్న విషయం, మాకు ఎలా వీలవుతుంది అని క్వశ్చన్ రావచ్చు. కానీ ఎటువంటి ఖర్చు లేకుండా హెల్దీగా ఎలా జీవించగలం, మన లైఫ్ స్పాన్ని ఎలా పెంచుకోగలం, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారు పది సూత్రాలతో. ఇక మీ అందరికీ ఇంట్రెస్టింగ్గా అనిపించిందని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.